హలో అండి, welcome back to our channel Sushmahi vlogs. మేమైతే బండ్లగూడ దగ్గర ఉన్న కాళీమాత టెంపుల్కి అయితే వచ్చేసినామండి. గేట్లో నుంచి ముందుకు రాగానే మనకు రైట్ సైడ్ అయితే ఇక్కడ చెప్పుల స్టాండ్ ఉంటుందండి. ఇక్కడైతే చెప్పులు ఇప్పుకోవాలి. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 5 to evening 8 వరకు ఉంటుందంట అండి. టెంపుల్గా మెయిన్గా అమ్మవారికి అయితే సాటర్డే రోజు అయితే మంచిగా చేస్తారంట అండి. సో ఇక్కడ చెప్పులు అయితే ఇప్పేసి మనము స్ట్రైట్గా వెళ్తే మనకు ముందైతే గుడి ఎంట్రన్స్ అయితే ఉంటుందండి. మనకు right side car parking, two wheeler parking, చిన్న గార్డెన్ లాగా ఉంటుందండి. అట్లనే ఎవరైనా ఫంక్షన్స్ చేసుకునే వాళ్ళు, మేకలు కోసి యాటలు కోసే వాళ్ళు కూడా వాళ్ళు రెంట్కి ఇస్తారు. ఇక్కడైతే ఆ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇట్లా లోపలికి వెళ్తుంటే దారి పొడుగుతా గంటలు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఆ గంటలన్నీ కొట్టుకుంటూ వెళ్ళాము. ఇక్కడ అట్లాగే కాళ్ళు కడుక్కోవడానికి ఇక్కడ ట్యాప్స్ ఉన్నాయి. కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాము. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదండి. లోపలికి వెళ్ళిన తర్వాత మనకైతే ఫోన్ అయితే అలౌ లేదండి. అమ్మవారి దగ్గర అయితే తీయడానికి లేదు. ఇదైతే ఇంకొక గేట్ అండి. మనకు రోడ్ నుంచి బస్సులో వెళ్ళినా ఎట్లా వెళ్ళినా కనిపిస్తుంది. బయటికి కూడా అమ్మవారు క్లియర్గానే కనిపిస్తుంది. కారు పూజ చేసుకునే వాళ్ళైనా, బండి పూజ చేసుకునే వాళ్ళైనా రోడ్ మీద అక్కడ ఆపుకొని పూజ చేసుకుంటున్నారండి. ఇదైతే బాగుంది. ఇక్కడ బయట నుంచి కూడా చూసుకొని దండం పెట్టుకొని మనకు అమ్మవారు అయితే కనిపిస్తుంది, వెళ్ళొచ్చు. ఇంకా లోపలికైతే దర్శనానికి అయితే మేమైతే వచ్చేసినామండి. 3 ప్రదక్షిణలు చేసుకొని ఇక్కడ జాసి పాప, కివి పాప అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇట్లనే అమ్మవారికి రైట్ సైడ్ వచ్చేసి శివలింగము, నంది ఉందండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఆంజనేయ స్వామి ఉన్నారండి. అమ్మవారిది అయితే ఫోటో తీసుకోవడానికి అలౌ లేదండి. ఇక్కడైతే చిన్నగా క్లిప్ అయితే తీసిన నేను, అది కూడా సరిగ్గా కనిపించట్లేదు. అదేదో సడన్గా నేను వీడియో కాల్ చేస్తుంటే రికార్డ్ అయింది. సో మరి పెట్టొచ్చో లేదో నేనైతే పెట్టాను. ఇక్కడైతే కివి బాబు అయితే నంది దగ్గర అయితే దండం పెట్టుకుంటున్నాడు. జాసి పాప కూడా ఇక్కడ నంది దగ్గర దండం పెట్టుకొని, ఇక్కడ శివలింగం దగ్గర దండం పెట్టుకొని, టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చేసి మేమైతే ఇక్కడ అందరు కాయిన్స్ అయితే పెడుతున్నారు. సో మేము కూడా పెడతామని ట్రై చేసాం ఫ్రెండ్స్. నేను సుధా, జాసి అందరం అయితే కాయిన్స్ అంటించాము. నేనైతే పెట్టగానే అంటుకుంది. కివి బాబు అయితే ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. టెంపుల్ ఎక్కి అటు ఉరకడం ఇటు ఉరకడం, ఫోజులు పెట్టడం, చాలా స్టైల్గా ఎట్లా చేస్తున్నాడు చూడండి. జాసి పాప వాడికి తోడు బాగా ఎంజాయ్ చేశారు. ఎక్కువైతే రష్ లేరు ఎవరు. సో పిల్లలు కూడా బాగా ఆడుకున్నారు. మేము ఎర్లీ మార్నింగ్ అంటే మరి అక్కడ 10:30 కల్లా అక్కడ ఉండేలా వెళ్ళాము. ఎక్కువ రష్ లేవు. ఇంకా మేము ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము ఇలా.
చూడండి ఇట్లా ఫొటోస్ తీసుకొని ఇంకా మేమైతే ఒకసారి టెంపుల్ లోపల వ్యూ అయితే చూడండి. బ్యాక్ సైడ్ నుంచి ఇదైతే వ్యూ అండి. చాలా బాగుంది టెంపుల్. రష్ కూడా ఎక్కువ లేరు. సో ఇక్కడైతే ఇంకా పాస్తా పొద్దున జాసి ఏం తినలేదని ఇక్కడైతే కూర్చొని పాస్తా తింటుంది. ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత మనము వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో అయితే మనకు ఇట్లా కాళీమాత విగ్రహం పెద్దగా ఉంటుందండి. చూడండి ఇక్కడ పక్కనే మనకి ఇక్కడ బొట్టు పెట్టుకోవడానికి కూడా అక్కడ అన్ని పెట్టారు. సో అక్కడ బొట్టు పెట్టుకొని వెళ్ళేటప్పుడే మేమైతే బొట్టు పెట్టుకున్నాము. ఇక్కడైతే కాళీమాత విగ్రహం బాగుంది. బోనాలు చేసే వాళ్ళు కూడా బోనం చేసుకొని ప్రదక్షిణలు చేసుకొని ఇక్కడ కాళీమాత దగ్గర వచ్చి అయితే పక్కకైతే సమర్పిస్తున్నారండి. సో టెంపుల్ అయితే చాలా బాగుందండి. చూడండి ఇక్కడ కూడా కొన్ని పిక్స్ దిగేసి ఇంకా మేమైతే గుడిలో నుంచి ఇంకా బయటికి అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళినప్పుడు ఎవరు ఎక్కువ లేరు కానీ రష్. సో ఇంకా మేము వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే జనాలు అయితే రావడం స్టార్ట్ అయిపోయింది. చాలామంది వస్తున్నారు. సో ఇక్కడ చూడండి ఇంకా కివిబాబు వచ్చేటప్పుడు గంటలు కొట్టలేదని వెళ్ళేటప్పుడైనా కొట్టిద్దామని చెప్పేసి కివిబాబుతో ఇట్లా గంటలు కొడుతూ మేమైతే వచ్చామండి బయటికి.
సాయి
చూడండి కివిబాబు ఎట్లా ఎంజాయ్ చేస్తుండో. దింపితే చాలు నన్ను కొట్టి అని చెప్పేసి ఎత్తుకో ఎత్తుకో అంటుండు. సో ఇంకా నాకు అందిన కాడికి నేనైతే ట్రై చేసి కివిబాబుతో అయితే గంటలు కొట్టించాను. ఇంకా చూడండి ఎట్లా చేస్తున్నాడో. ఇంకా దిగమంటే వద్దు ఇంకా కొడతా అంటున్నాడు. సో ఇంకా నేనైతే దింపేసినాను చాలే అని. దాని తర్వాత జాసి పాప నన్ను కొట్టియాలని చెప్పేసి జాసి పాప. సో ఇంకా జాసి పాపను కూడా ఎత్తుకొని ఇంకా గంటలు అయితే కొన్ని కొట్టించారు నాకు అందిన కాడికి. జాసి పాప కొట్టమంటే అసలు కొట్టట్లేదు. ఇంకా నేనే ఎగిరి ఎగిరి కొట్టియాల్సి వస్తుంది చూడండి. ఇంకో తనకు అందినా కూడా తను కొట్టట్లేదు. టెంపుల్ అయితే చాలా బాగుందండి.
నువ్వు చెయ్యెత్తు, నీకు ఎత్తొచ్చు కదా, అమ్మ ఎత్తుకుంటుంది, నువ్వు చెయ్యెత్తు.
ఒకసారి అయితే విజిట్ చేస్తే చాలా బాగుంటుంది.
అగో ఆయన చూడు, ఆయన చూడు, ఆయన చూడు.
సో ఇంకా బయటకు వచ్చేసి ఇక్కడైతే ఒక పిక్ దిగి మేమైతే ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. వీడియో.